Hi friends, నా పేరు Suryam Devalla. Suryam tech talks YouTube ఛానల్కి మీకు స్వాగతం. బ్లాక్ హోల్స్. ఈ బ్లాక్ హోల్స్ అనే పదం మనం చాలా సంవత్సరాలుగా కూడా వింటూ వస్తున్నాం. బ్లాక్ హోల్ అనేటువంటిది ఒక మ్యాసివ్, ఒక భయంకరమైనటువంటి ఆకారం. నక్షత్రాలకు పేలుళ్ళు ఏర్పడ్డప్పుడు, నక్షత్రాలు శుష్కించిపోయినప్పుడు అవన్నీ కలిపి ఒక పెద్ద గ్రావిటీ ప్రదేశంగా ఫామ్ అవుతాయి. ఇందులో ఎన్నో రకాలైనటువంటి వాయువులు, లోహాలు, దుమ్ము, ధూళి నిరంతరం అందులో మండుతూ ఉంటుంది. చుట్టూ దుమ్ము ధూళి ఆవహించి ఉంటుంది. విపరీతమైనటువంటి గ్రావిటీ తోటి ఈ బ్లాక్ హోల్స్ ఏర్పడతాయి. ఈ బ్లాక్ హోల్స్ ఉన్నటువంటి గ్రావిటీ యొక్క శక్తి ఎంతంటే, చుట్టుపక్కల ఏ పదార్థమైనా సరే, ఏ నక్షత్రం అయినా సరే, ఏ ఒక లెఫ్ట్ ఓవర్ మెటీరియల్ అయినా సరే ఈ బ్లాక్ హోల్లోకి ఆకర్షింపబడిపోతుంది, బ్లాక్ హోల్లో పడిపోతాయి. ఆఖరికి కాంతి కూడా బ్లాక్ హోల్లోంచి అటు నుంచి ఇటు ప్రసరించలేనంతటి ఇంటెన్సిటీ తోటి ఈ బ్లాక్ హోల్స్ ఉంటాయన్నమాట. ఈ బ్లాక్ హోల్స్ చిన్న వాటి దగ్గర నుంచి పెద్దవి కూడా ఉంటాయి. సూర్యుడికి కొన్ని మిలియన్ రెట్ల సైజులో పెద్దవి కూడా ఉంటాయి బ్లాక్ హోల్స్. ఈ బ్లాక్ హోల్స్ గురించి ఇదివరకు కూడా నేను మీకు ఒకటి రెండు వీడియోస్ చేసి చూపించాను. ఇంకా బ్లాక్ హోల్ సమాచారంతో భవిష్యత్తులో కూడా ఎన్నో వీడియోస్ ఇస్తాను. అయితే ఈ వీడియోలో మనం బ్లాక్ హోల్లో కనుక భూమి పడిపోతే పరిస్థితి ఏంటి, భూమి కూడా బ్లాక్ హోల్కి ఆకర్షితం అయిపోతే నక్షత్రాల పార్టికల్స్ లాగా ఎలాగైతే చుట్టుపక్కల నక్షత్రాలన్నీ కూడా విధ్వంసమైపోయిన నక్షత్రాలన్నీ కూడా బ్లాక్ హోల్కి ఆకర్షితం అయిపోతాయో, అదేవిధంగా భూమి కూడా బ్లాక్ హోల్కి అట్రాక్ట్ అయిపోతే, ఆకర్షింపబడిపోతే, బ్లాక్ హోల్లో భూమి పడిపోతే ఏంటి పరిస్థితి, ఆ పరిణామం ఏంటి అనే దాని మీద ఈ వీడియోలో మనం సరదాగా చర్చిద్దాం. మన భూమి సోలార్ సిస్టంలో ఉంది. ఈ సోలార్ సిస్టమ్ అనేటువంటిది మిల్కీ వే అనేటువంటి ఒక గెలాక్సీలో ఉంది, అంటే పాలపుంత గెలాక్సీలో ఉంది. ఈ పాలపుంత గెలాక్సీలో కూడా అతి పెద్ద బ్లాక్ హోల్ ఒకటి ఉంది. ఇది 1974 నుంచి పరిశోధన చేస్తూ దాని ఉనికిని కనిపెట్టి చివరికి 2002లో శాస్త్రవేత్తల టెలిస్కోప్కి ఈ బ్లాక్ హోల్ అనేటువంటిది దొరికిందనమాట. ఈ బ్లాక్ హోల్ అనేటువంటిది ఎంతది అంటే 4 మిలియన్ రెట్ల మాస్ కలిగినటువంటి బ్లాక్ హోల్. ఇది సూర్యుడి కన్నా 4 మిలియన్ రెట్ల మాస్ కలిగినటువంటి బ్లాక్ హోల్ మన భూమికి 26,000 కాంతి సంవత్సరాల దూరంలో ఈ బ్లాక్ హోల్ ఉంది. అంటే 51.8 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఈ బ్లాక్ హోల్ అనేటువంటిది మన మిల్కీ గెలాక్సీ మధ్యలో ఏర్పడి ఉంది. అంటే 32.2 మిలియన్ మైళ్ళ దూరంలో మన భూమికి బ్లాక్ హోల్ ఉంది. మరి మన మిల్కీ వేలో కూడా, మన పాలపుంత గెలాక్సీలో కూడా బ్లాక్ హోల్ ఉంది కదా, మన భూమి కూడా ఎప్పుడో ఒకప్పుడు ఆకర్షితం అవుతుందేమో, ఆకర్షితం అయితే ఏం జరుగుతుంది అనే విషయాల మీద మనం ఈ వీడియోలో చర్చ సాగిద్దాం.
బ్లాక్ హోల్ అనేది అంటే చెప్పుకున్నాం కదా, బ్లాక్ హోల్ అనేటువంటిది ప్రతి గెలాక్సీలో మధ్యలో ఉంటుంది. నక్షత్రాలు పేలిపోయినప్పుడు ఆ పార్టికల్స్ తోటి అందులోంచి వచ్చినటువంటి రసాయనాలతోటి ఇవన్నీ కూడా ఒక చోట చేరి ఒక గ్రావిటీగా ఏర్పాటై దుమ్ము ధూళి పదార్థాలతోటి ఇది నిరంతరం మండుతూ ఉండేటువంటి ఈ బ్లాక్ హోల్స్. అయితే గెలాక్సీల్లో బ్లాక్ హోల్స్ ఎప్పుడు ఏర్పడ్డాయి, ఎలా ఏర్పడ్డాయి అనేటువంటి వాటి మీద నిరంతర పరిశోధనలు జరుగుతున్నాయి. అసలు గెలాక్సీలో ముందు గెలాక్సీ పుట్టిందా, అందులో తర్వాత ముందు అందులో బ్లాక్ హోల్ పుట్టిందా అంటే కోడి ముందా గుడ్డు ముందా అనేటువంటి సామెతకి జరుగుతున్న చర్చలాగే ఉంటుంది. శాస్త్రవేత్తలు కూడా ఇంకా దీని మీద ఒక నిర్ణయానికి రాలేదు. ఇంకా పరిశోధనలు కూడా అందనటువంటి సమాధానంగా గెలాక్సీ ముందా లేదంటే ఈ మన బ్లాక్ హోల్ ముందా అనేటువంటి ప్రశ్న అనేటువంటి నిలిచింది. అసలు ఈ బ్లాక్ హోల్లో ఏదైనా ఒక గ్రహం కానీ ఒక పదార్థం అనుకుందాం, మన భూమినే ఒక పదార్థం కింద భావించి ఒక వస్తువు కింద భావించి మనం బ్లాక్ హోల్లో పడేసాం అనుకోండి, లేదంటే ఏదో ఒక అన్నౌన్ గ్రహమే ఈ బ్లాక్ హోల్లో పడింది అనుకోండి, అది ఏమవుతుంది అంటే శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం అడ్డంగా నొక్కుకుపోయి నిలువుగా సాగిపోయి నూడిల్స్లా తయారైపోయి అది విచ్ఛిన్నం చెందిపోతుంది. అంటే భూమి గనక ఈ బ్లాక్ హోల్లో పడితే పరిస్థితి ఏంటి? విచ్ఛిన్నం అయిపోతుంది, ఏ పార్టు కూడా మిగలదు, మొత్తం అందులో ఆ లోహాల్లోనూ ఆ వాయువుల్లోనూ ఈ భూమి కలిసిపోతుంది అనమాట. ఇలా కలిసిపోతే మన భూమి అంతమైపోతుంది కదా. అయితే భూమి బ్లాక్ హోల్ని ఆకర్షితం అవుతుందా? ఏ బ్లాక్ హోల్ దగ్గరగా భూమి ఉంది అంటే మన మిల్కీవే గెలాక్సీలో ఉన్నటువంటి బ్లాక్ హోల్కి దగ్గరగానే మన భూమి ఉంది. అయితే అది మనకు కనిపిస్తుందా అంటే ఆ బ్లాక్ హోల్ మనకి కనిపించదు. ఆ బ్లాక్ హోల్ అనేటువంటిది శాస్త్రవేత్తల దగ్గర ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి టెలిస్కోపులకి ఒక ప్రత్యేకమైనటువంటి పరికరాలు అమర్చి శాటిలైట్ల సహాయంతో వాటిని పరిశీలించి వాటిని పర్యవేక్షిస్తూ ఉంటారు ఆ బ్లాక్ హోల్స్ని. కాకపోతే ఏంటంటే ఆ బ్లాక్ హోల్స్ యొక్క రూపాంతరాలు, ఆ బ్లాక్ హోల్స్ యొక్క లక్షణాలు, వాటి యొక్క గమనాలు, వాటి యొక్క లక్షణాలు, ఇతర వాటి క్యారెక్టరిస్టిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం మన శాస్త్రవేత్తలు అంచనా వేయగలుగుతున్నారనమాట. బ్లాక్ హోల్ గురించి, బ్లాక్ హోల్ ఎలా ఏర్పడుతుంది, బ్లాక్ హోల్లో భూమి పడితే ఏమవుతుంది అనే విషయాలు మనం అంచనా వేసుకున్నాం కదా. వాస్తవంగా బ్లాక్ హోల్లో ఏ గ్రహం పడ్డా, ఏ పదార్థం పడ్డా కూడా అది నామరూపాలు లేకుండా పోతుంది. అయితే శాస్త్రవేత్తలు మనకి చెప్పేది ఏంటంటే బ్లాక్ హోల్కి దగ్గరగా భూమి లేదు. మన ఈ పాలపుంత గెలాక్సీలో, అదే మిల్కీవే గెలాక్సీలో ఒక బ్లాక్ హోల్ ఉంది. దాని పేరు SGRA, దాన్ని సగిటేరియస్ ఏ అని చెప్పేసి పిలుస్తారనమాట. ఈ సగిటేరియస్ ఏ అనేటువంటిది మన సోలార్ సిస్టమ్కి చాలా దూరంలో ఉంది.
అదేవిధంగా సూర్యుడి కన్నా చాలా దూరంలో ఉంది, సూర్యుడిని అందుకోలేనంత దూరంలో ఉంది, సూర్యుడి కన్నా చాలా పెద్దగా ఉంది ఈ యొక్క బ్లాక్ హోల్. కాబట్టి మన భూమి ఎప్పుడూ కూడా బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళే అవకాశమే లేదు. కాబట్టి మన భూమి ఆ బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళే ప్రమాదమే లేదు. ఎప్పటికీ కూడా మన భూమి బ్లాక్ హోల్ని ఆకర్షింపబడేటువంటి అవకాశం లేదు. అయితే బ్లాక్ హోల్స్ కూడా సూర్యగోళంలాగానే రకరకాల లోహాలతోటి వాయువులతోటి మండుతూ ఉంటాయి కదా, దాంట్లో కూడా ఎంతో గ్రావిటీ ఉంటుంది కదా. అలాగే సూర్యుడు కూడా ఎప్పటికో అప్పుడు అలాగే ఒక బ్లాక్ హోల్గా పరిణమించే అవకాశాలు ఉన్నాయి కదా అని చెప్పేసి చాలామంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారని శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. అయితే సూర్యుడు ఎప్పటికీ కూడా ఒక బ్లాక్ హోల్ కింద మారే అవకాశం లేదు. ఎందుకంటే బ్లాక్ హోల్ యొక్క స్థాయికి సైజుకి సూర్యుడు చాలా చిన్నవాడు. అంటే సూర్యుడే చిన్నవాడు అంటే బ్లాక్ హోల్స్ యొక్క పరిమాణం ఎంత పెద్దదో మనకు అర్థమవుతుంది. కాబట్టి భూమి అనేటువంటిది బ్లాక్ హోల్లో పడితే నామరూపాలు లేకుండా పోతుంది అనేటువంటిది వాస్తవమే. కానీ భూమికి ఆ ప్రమాదం లేదు. భూమి ఎప్పటికీ కూడా మన మిల్కీ వేలో ఉన్నటువంటి బ్లాక్ హోల్కి ఆకర్షింపబడేటువంటి అవకాశాలు లేవు. దరిదాపుల్లోకి కూడా ఎప్పటికీ కూడా భూమి ఆ బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళదు. మన యొక్క ఈ సోలార్ సిస్టమ్ ఎప్పుడు కూడా బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశాలు లేవు అని చెప్పేసి శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారండి. ఇదండి భూమి అసలు బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్తే ఏమవుతుందో పరిణామం తెలుసుకున్నాం. అయితే మనకి ఆ ప్రమాదం లేదనే విషయాన్ని శాస్త్రవేత్తలు మనకి చల్లని కబురు ద్వారా పెట్టారు. ఎందుకంటే ఎన్నో గ్రహాలు ఎన్నో నక్షత్రాలు కూడా బ్లాక్ హోల్స్కి ఆకర్షితమై ఈ space లో అవి విచ్ఛిన్నమైపోయి ఆ బ్లాక్ హోల్లో కలిసిపోయాయి. ఎలాగైతే ఆస్ట్రాయిడ్స్ వచ్చి మన భూమిని గుద్దుకుంటాయని మనం భయపడుతున్నామో, అలాగే మన భూమి కూడా బ్లాక్ హోల్ని ఆకర్షించుకుంటే పరిస్థితి ఏంటి అనేటువంటి భయం కూడా చాలామంది శాస్త్రవేత్తలు వ్యక్తం చేశారు. తర్వాత పరిశోధనల్లో ఈ విషయాల్ని వాళ్ళు కనిపెట్టారు, ఎప్పటికీ మన భూమి బ్లాక్ హోల్లోకి ఆకర్షింపబడదు అని. ఇదండి. ఇలాంటి టెక్నికల్ సమాచారం కోసం మీరు మా suryam tech talks YouTube ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి వీడియోలు నేను మీకు అందించగలుగుతాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. మరో వీడియోతో నేను మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.